హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము సుబ్రహ్మణ్య షష్ఠికి శేషల్లో ఉన్న స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మా వీక్షిత్ మొక్కు తీర్చుకోవడానికి చిన్నపుల్లేరులో ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి అయితే వచ్చేసాము. ఇదేనండి ఆలయం. ఈరోజు షష్ఠి కావడంతో గుడి అయితే చిన్నదే కానీ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, బంతి పువ్వులు గాజులతో. ఆలయం పక్కనే స్వామివారి పుట్ట కూడా ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్య షష్ఠి కావడంతో అస్సలు ఖాళీ లేదు, పుట్ట చుట్టూ కూడా జనాలే ఉన్నారు. పుట్ట చుట్టూ కూడా గుడ్లు, పాలు, రకరకాల ప్రసాదాలతో అయితే నింపేశారు. లెవెన్ థర్టీ అయిపోయినా కూడా ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారనమాట, పూజలు చేస్తూనే ఉన్నారు. వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. అలాగే అన్న సంతర్పణ కూడా పెట్టారనమాట. ఇక్కడ గర్భగుడిలో కూడా మనకి ఎంట్రీ ఉంటుంది. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వయంగా మన చేతులతోనే అభిషేకం కూడా చేసుకోవచ్చు. స్వామివారికి గాజుల డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా మా వీక్షిత్ మొక్కు కూడా ఈ పుట్ట దగ్గరే తీర్చేసుకున్నామన్నమాట. ముందు ఒక కొత్త వస్త్రాన్ని తీసుకుని పుట్ట దగ్గర అయితే వేసాము. మా వీక్షిత్ని అక్కడ కూర్చోబెట్టామన్నమాట. ఇక పాకడం రావడం వల్ల వాడు ఎక్కడా కూడా కూర్చోవట్లేదు అనమాట. ఇంకా అలాగే బలవంతంగా కూర్చోబెట్టి అందరం కూడా మూడేసి గుప్పిళ్ళు పోసేసాము. మా అమ్మగారు మా అక్కకి బాబు పుట్టినప్పుడు ఇలాగే పుట్ట దగ్గర పోయించారనమాట. అందుకని నేను కూడా ఇలా పోయాలనుకున్నాను, పోసేసాను. ఇలా పోస్తున్నప్పుడు నాకు మా అమ్మే గుర్తొచ్చింది. మేము మా వీక్షిత్కి బూర్లు పోస్తుండగానే కింద పడినవన్నీ కూడా అక్కడ ఉన్న వాళ్ళు వెంట వెంటనే వేరేసుకున్నారు. మా వాడు ఒక బూరు తీసుకొని చేతిలో పెట్టుకొని ఆడికి ఆకలిగా ఉన్నట్టుంది, ఒకటైతే తినేసాడు అనమాట. ఆ బూరే మాకు లాస్ట్కి ప్రసాదంగా మిగిలింది. అందరం కూడా చిన్న చిన్న ముక్క తీసుకొని తిన్నాము. తర్వాత ఒక తాతయ్య గారు కూడా వచ్చారు మా అత్తయ్య వాళ్ళ తరపున. ఆయన కూడా వస్తే ఆయన చేత కూడా కొన్ని బూరెలు అయితే పోయించాం అనమాట. తాతయ్య కూడా సరిగ్గా సమయానికి స్వామివారు పంపించినట్టు భలే వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తాతయ్యకి కూడా నాలుగు బూరెలు ఇచ్చి పంపించాము. మేమందరం మా హడావిడిలో మేము ఉన్నాము. ఇదంతా కూడా సడన్గా మా రిలేటివ్ కేశవ వచ్చి తనే క్యాప్చర్ చేశాడు ఇదంతా కూడా. లేదంటే ఈ మెమొరీ మాకు గుర్తుండేది కాదు. చాలా హ్యాపీగా జరిగిపోయింది, చాలా మంచిగా అనిపించింది. కాకపోతే సుబ్రహ్మణ్య షష్ఠి కదండి, అందరూ పూజ చేసుకునే హడావిడిలో ఉంటారు కాబట్టి మేము కూడా అంత ఎక్కువసేపు అక్కడ ఉండటానికి అవ్వలేదు. ఇంకా గబగబా మా పని తెలు చేసుకొని బయలుదేరిపోయామన్నమాట. అందరం కలిసి ఒక గ్రూప్ పిక్ అయితే దిగేసి బయలుదేరిపోయాం. ఇవేనండి చిన్నపుల్లేరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి విశేషాలు. Thank you for watching. Bye.